హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కంచిపట్టులోనే లైట్ సాఫ్ట్ సిల్క్ పట్టు sarees అన్నీ అవి చూద్దాం ఈరోజు. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ, మన లావెండర్ కలర్కి green colour combination. Two sides same border ఉంది, పెద్ద బార్డర్ వచ్చింది గ్రీన్ కలరు. ఇది కూడా లీఫ్ గ్రీన్. శారీ అంతా మధ్యలో సిల్వర్ తోటి బుటీస్ వచ్చాయి. పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా డిఫరెంట్గా వస్తుంది, గ్రీన్ కలర్తోని పళ్ళు. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, green colour plain blouse. Light weight ఉంటాయండి, సాఫ్ట్ సిల్క్ ఇవి. ఈ saree price ten thousand rupees అండి. ఇది ఇంకొక కలర్ అండి, లైట్ సపోటా కలర్ అంటారు దీన్ని. దానికి ఇలా ఆరెంజ్ కలర్తోని గోటా బార్డర్ వచ్చింది. శారీ అంతా లైట్ సెల్ఫ్ చెక్స్ వచ్చాయి. ఈ బుటీస్ వచ్చేసి థ్రెడ్ బుటీస్ వచ్చాయండి, మీనా వర్క్ లాగా వచ్చాయి బుటీస్. బ్లూ కలర్ ఒకటి, ఈ బ్లాక్ కలర్ ఒకటి, రెండు కలర్స్తోని బుటీస్ వచ్చాయి. దీనికి బార్డర్ లేదండి, రెండు వైపులా కూడా ఇలా చిన్న గోటా బార్డరే వచ్చింది. పళ్ళు పింక్ కలర్తోనే పళ్ళు వచ్చిందండి, దాని మధ్యలో బ్లూ కలర్తోని అది డిజైన్ తీసుకున్నారు. సపోటా కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ చెక్స్ తోటి బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి, హ్యాండ్లూమ్ sarees. ఈ saree price nine thousand two hundred and sixty rupees అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషను. చిన్న సాటిన్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వచ్చిందండి, దానిపైన చిన్న లైన్స్ వచ్చాయి. శారీ అంతా కూడా ఇలా బుటీస్ వచ్చాయి, థ్రెడ్తోని బుటీస్ వచ్చాయి. గ్రీన్ కలర్ అండ్ ఎల్లో కలర్తో బుటీస్ తీసుకున్నారు. టూ సైడ్స్ సేమ్ చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా సేమ్ గ్రీన్ కలర్ ఎల్లో కలర్తోనే మనకి బుటీస్ వచ్చాయి, గ్రీన్ కలర్ మీదనే బుటీస్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఈ sari price eleven thousand eight hundred rupees అండి. నెక్స్ట్ శారీ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. వితౌట్ బార్డర్ ఈ శారీ. దీనికి బార్డర్ ఏముండదండి. శారీ అంతా మధ్యలో ఇలా కాపర్ అండ్ సిల్వర్ తోటి బుటీస్ వచ్చాయి. అవి లీవ్స్ ఫ్లవర్స్ లాగా డిఫరెంట్ బుటీస్ వచ్చాయి. శారీ అంతా కూడా లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా కొంచెం దూరం దూరంగా వస్తాయి. పళ్ళు దగ్గర కొంచెం తిగ్గా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. Blouse red colour plain blouse వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఈ sari price nine thousand two hundred అండి. నెక్స్ట్ శారీ మన పీచ్ పింక్ మిక్స్డ్ కలర్ ఉందండి శారీ. దానికి పర్పుల్ కలర్తోనే డిజైన్ ఇచ్చారు. ఆ డిజైన్ కూడా ఇలా గ్యాప్తోనే టై అండ్ డై డిజైన్ లాగా వచ్చి దానిపైన పికాక్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. పెద్ద పికాక్స్ వచ్చాయి బార్డర్లో. ఈ మధ్యలో వచ్చిన పర్పుల్ లైన్ మీద పికాక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు పళ్ళు ఇలా మన జూట్ డిజైన్ లాగా ఇలా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మిక్స్డ్ కలర్ వస్తుంది బ్లౌజ్ కూడా. బార్డర్ ఏముండదు. ఈ sari price seven thousand eight hundred and fifty rupees అండి. మీకు నచ్చిన శారీ ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా తెలుస్తుంది. శారీ క్రీమ్ బేస్డ్ వచ్చిందండి. శారీ మన ఆఫ్ వైట్ కలర్ లాగా ఉంది. దానికి blue colour combination plus cut border లాగా బార్డర్ తీసుకున్నారు. టై అండ్ డై డిజైన్ వచ్చింది. శారీ అంతా మధ్యలో ఇలా జరీ బూటీతోని ఇలా డిజైన్ వచ్చిందండి. పళ్ళు ఇలా లైన్స్, అడ్డం లైన్స్ తోటి పళ్ళు డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా స్కర్ట్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఈ sari price ten thousand rupees అండి. సాఫ్ట్ సిల్క్లోనే ఇంకొక డిజైన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బార్డర్ అనేది బ్రిక్ కలర్ వచ్చింది. రామా గ్రీన్, డార్క్ రామా గ్రీన్కి బ్రిక్ కలర్ బార్డర్. ఇలా బ్రి బార్డర్లో కూడా ఇలా డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు. శారీ అంతా ఇలా మధ్యలో అంతా నిలువుగా లైన్స్ వస్తాయి, స్ట్రైప్స్ స్ట్రైట్. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు లాగా ప్లెయిన్ పళ్ళు వస్తుంది. చుట్టూ కూడా డిజైన్ ఉంటుంది పళ్ళులో. బ్లౌజు బ్లౌజ్ ఇలా వస్తుంది. బార్డర్ కలర్ మనకి బ్రిక్ కలర్ కూడా కాదు, ఆరెంజ్ మిక్స్డ్ కలర్ ఉంది దీంట్లో. టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో అంతా లైన్స్ వచ్చాయి బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా టెన్ థౌజండ్ రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు మెహందీ గ్రీన్కి మన brick colour combination, orange brick mixed colour లాగా ఉంది. సేమ్ ప్యాటర్న్ అండి ఇది కూడా. ఈ శారీ ప్రైస్ కూడా టెన్ థౌజండ్ రూపీస్.
అదే ప్యాటర్న్లో ఇంకొక colour dark brinjal colour, dark purple colour, దానికి సేమ్ ఇలా మన బ్రిక్ కలర్ బార్డర్ వచ్చింది. సేమ్ డిజైన్, బ్లౌజ్ అంతా సేమ్ ఉంటుంది ఇది. ఈ శారీ ప్రైస్ కూడా టెన్ థౌజండ్ రూపీస్ అండి. సాఫ్ట్ సిల్క్లోనే ఇంకొక డిజైన్ ఇది. లైట్ బ్లూ కలర్కి ఇలా పీచ్ పింక్ మిక్స్డ్ కలర్ ఉందండి బార్డర్ కాంబినేషన్. దీనికి స్కర్ట్ బార్డర్ లాగా బార్డర్ వచ్చింది, దానిపైన టై అండ్ డై డిజైన్ వచ్చింది. దీనికి శారీ మధ్యలో మొత్తము జరీ లైన్స్, స్ట్రైట్ లైన్స్ వచ్చి దాని మధ్యలో సిల్వర్ బుటీస్ వచ్చాయండి. శారీ అంతా డిజైన్ అలాగే ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి nine thousand seven hundred rupees అండి. సాఫ్ట్ సిల్క్లో ఇంకొక కలరు బ్లాక్ కలర్ అండి. బ్లాక్కి మన ప్యారెట్ గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ ఒకటి, పికాక్ గ్రీన్ ఒకటి, రెండు కలర్స్ వచ్చాయి బార్డరు. బార్డర్ పైన కూడా టై అండ్ డై డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా కాపర్ జరీతో వచ్చిందండి బూటీ అనేది, రుద్రాక్ష బూటీ వచ్చింది శారీ మధ్యలో. టూ సైడ్స్ పెద్ద బార్డర్ ఉంది శారీకి, డబల్ బార్డర్ వచ్చింది టూ కలర్స్ తోటి. పళ్ళులో ఇలా అడ్డము వేవ్స్ డిజైన్ వచ్చిందండి పళ్ళు అంతా. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరు, పిస్తా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ sari price nine thousand rupees అండి. ఇవండి సాఫ్ట్ సిల్క్లో ఈరోజు చూపించిన sarees. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. మీకు నచ్చిన sarees మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. మీకు నచ్చిన sarees మీరు బుక్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.